కూటమి ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ పేర్కొన్నారు. త్వరలో రేషన్ డిపో ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందని రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ పేర్కొన్నారు. గురువారం కాకినాడ రూరల్ కరప శ్రీ నక్క సూర్యనారాయణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం కోసం సన్నబియ్యం కూడా ఇస్తున్నామని అన్నారు. ఆన్లైన్ తప్పుదాల వల్ల అర్హులైన కొంతమందికి ఈ పథకం వర్తించలేదన్నారు. ఇందుకోసం ప్రతి సచివాలయంలోనూ గ్రివెన్స్ ఏర్పాటు చేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం వర్తించేటట్లు చూస్తామన్నారు. వైసీపీ పార్టీ తల్లికి వందనంపై తప్పుడు ప్రచారాలు చేస్తారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Shetti Balija welfare development corporation director doctor Chappidi Venkateswararao, Telugu Desam నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎంతో ఆనందకరమైన రోజు. ఎందుకంటే కరెక్ట్గా నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం స్కూల్ ఓపెన్ చేసే కల్లా తల్లికి వందనం వేస్తాము, ఎంత ఆర్థిక క్షోభ ఉన్నా అని చెప్పారు. అదే రకంగా మాట నిలబెట్టుకుని ఈరోజు తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నామంటే నారా లోకేష్ బాబు గారు స్కూల్ తెరిచే లోపలనే అందరికీ తల్లికి వందనం బిడ్డకి 15,000 రూపాయలు చొప్పున వేయటం జరిగింది. గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పి మాట తప్పి మడం తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ 10 లక్షల కోట్లు అప్పు చేసి పారిపోయినా ఈరోజు బెంగళూరు ప్యాలెస్లో తలదాచుకుని ఉండి అక్కడి నుంచి కామెంట్స్ చేస్తున్నా అది మన ప్రజా శ్రేయస్కి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు కృషి చేస్తూ ఇచ్చిన మాట ప్రకారం స్కూల్ తెరిచేటప్పటికల్లా ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరున్న వాళ్ళకి ఇద్దరికి, ముగ్గురున్న వాళ్ళు ముగ్గురు, నలుగురున్న వాళ్ళకి నలుగురికి చొప్పున ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం అందే విధంగా ప్రతి తల్లికి ఈరోజు ప్రతి తల్లికి గౌరవమైన ప్రధాన గౌరవం ఇచ్చే కుటుంబంలో నారా లోకేష్ గారు నిలబెట్టినందుకు నారా లోకేష్ బాబు గారికి అందరూ కూడా ధన్యవాదాలు. పిల్లలు ఈరోజు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అందువలన ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే పాత గవర్నమెంట్లో హామీలన్నీ నెరవేర్చలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి ఇచ్చిన హామీ, ప్రతి హామీ కూడా ఈరోజు నెరవేరుస్తున్నారు. తల్లికి వందనమే కాదు, మరి ఈ రోజు ఆగస్టు 15వ తారీఖుని ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు 3